క్రైస్తవమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో మీ అందరికీ యేసయ్య నామములో శుభములు. పరిశుద్ధాత్మ దేవుడు సీయోను ఆశీర్వదించును గాక. ఈ సాయంకాల సమయం ప్రభు నా మదిలో ఉంచినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉపదేశాన్ని, సందేశాన్ని మీ యొద్దకు తీసుకురావాలని ప్రభు నన్ను ప్రేరేపించిన ప్రేరేపణ బట్టి రాత్రి మీ మధ్యలోనికి లైవ్లో ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు కృపను చూపించారు. యేసు ప్రభుకు ఒకరోజు యెరూషలేములో నడుచుకుంటూ వెళుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు, శాస్త్రులు, పరిసయ్యులు అంటారయ్యా, ఈ దేవాలయాన్ని చూస్తున్నారా మీరు? దీని కట్టడలు ఎలాంటివో, ఈ రాళ్ళు ఎలాంటివో మీరు చూస్తున్నారంటే యేసు ప్రభు అంటాడు, నేను ఈ దేవాలయమును పడగొట్టి 3 దినాల్లో దాన్ని లేపుతాను అంటాడు ఆయన. ఆ మాటకు అందరూ ఆశ్చర్యపోతారు. సో దీన్ని పడగొట్టి మూడో దినమున లేపడం అంటే ఆయన నిర్గమమును గురించి పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభులో ఉండి ఆ మాట మాట్లాడాడు. సో మూడో దినమున యేసయ్య ఆయన అప్పగించారు సిలువకు, అపహాస్యం చేశారు, దూషించారు, కొట్టారు, చిత్రవధ చేశారు, హింసించారు, హేళన చేశారు, గేలి చేశారు. యేసు ప్రభుని సిలువకు అప్పగించారు, అనేక రకాలుగా పలు బాధలు పెట్టారు. ఆయనను ఆఖరికి చంపేయడానికి కూడా వెనుకాడకుండా ఆయనను చిత్రవధ చేశారు. ఈరోజు నేను అంటాను, నీ వారే, నీ సొంత ప్రజలే. పిలాతు జనసమూహాన్ని పిలిచి, యూదులందరినీ పిలిచి ఒక మాట అడుగుతాడు. వీరు ఎన్ని నేరాలు మోపినా యేసు ప్రభులో మాత్రం ఏ నేరం నాకు కాని రావట్లేదు, ఆయన నిర్దోషిగానే కనబడుతున్నాడు. సో కాబట్టి ఈ పండుగ దినమున ఒక ఖైదీని విడుదల చేయుట అది వాడుక కదా. నేను యేసు ప్రభుని విడుదల చేస్తానంటే వారు అంటారు, లేదు, యేసయ్యను మీరు సెలవు వేయండి, పిలాత్ మాకు బరబ్బాను విడుదల చేయండి అంటారు. అంటే సొంత ప్రజలే యేసయ్యను హింసించడానికి పూనుకున్నారండి. ఈరోజు ఒక మాట నేను చెప్తున్నాను ఆత్మ ప్రేరేపణ చేత, సొంత ఇంటి వారే, నీ ఇంటి వారే, నీ తోబుట్టువులే, నీ కన్న తల్లిదండ్రులే, నీవు కన్న పిల్లలే, నీ రక్త సంబంధులే, నీ తోటివారే, నీ తోబుట్టువులే ఈరోజు నిన్ను హింసించి నిన్ను అనాథలుగా చేసి, అభాగ్యులుగా చేసి, ఆస్తి విషయంలో, భూముల విషయంలో, పంపకాల విషయంలో, నీకు రావలసినటువంటి భాగ విషయంలో నిన్ను హింస పెడుతున్నారేమో, సిలువకేస్తున్నారేమో, అప్పగిస్తున్నారేమో, ప్రభుత్వానికి అప్పగిస్తున్నారేమో, స్టేషన్కి అప్పగిస్తున్నారేమో, న్యాయ పీఠం దగ్గర నిలబెడుతున్నారేమో.
కోర్టుకు నిన్ను అప్పగిస్తున్నారేమో. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, వారు యేసు ప్రభుకి ఎలా చేశారు, ఈరోజు నీ ఇంటి వారు నీ సొంత వారు అలా చేస్తున్నారే. ప్రభు ఒక మాట చెప్తున్నాడు, మూడో దినమున ఖచ్చితంగా నీ ప్రభు నీ పట్ల కార్యము చేయడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. ఈ రాత్రి ఈ మాట చెప్పడానికి ప్రభు నన్ను మీ మధ్య నిలబెట్టారు. సారీ, యేసు ప్రభుని అప్పగించింది ఎవరో కాదు, సొంత ప్రజలే. యేసయ్యను సెలవు వేయండి, సెలవు వేయండి. ఈరోజు నిన్ను అప్పగించేది నీ సొంత ఇంటి వారే, నీ రక్త సంబంధులు, నీ అన్నదమ్ములు, నీ తోబుట్టువులు, నీ కచ్చే పాలు విషయంలో ఈరోజు స్టేషన్కు నిన్ను తీసుకెళ్తున్నారు, కోర్టుకు తీసుకెళ్తూ అప్పగిస్తూ ఉన్నారు, న్యాయస్థానాలు అప్పగిస్తున్నారు, పెద్ద మనుషుల మధ్యలో నిన్ను నిలబెడుతూ ఉన్నారు. నువ్వు అనుకుంటున్నావు ఎన్ని నేరాలు నీ మీద మోపినా ఏ తప్పిదము నీలో కాన రావట్లేదు. బట్ వారు ఇంకా ఇంకా నీ మీద ప్రెషర్ పెడుతున్నారు, ప్రెషర్ పెంచుతున్నారు. ఎంత హింసించారు యేసయ్యను, అపహసించారు, గుద్దారు, కొట్టారు, ముఖం మీద ఉమ్మి వేశారు, కొరడాలతో కొట్టారు, చేతుల్లో మేకులు బిగించారు, కాళ్ళలో మేకులు బిగించారు, తలలో ముళ్ళ కిరీటాన్ని మోచారు, శిరస్సు మొదలుకొని అరిపాదం వరకు యేసు ప్రభును రక్తసిక్తునిగా యేసయ్యను మార్చేశారు. సొంత ప్రజలు అప్పగించడం ద్వారా ఈరోజు నిన్ను అభాగ్యులైన అమాయకుడు వద్ద నిన్ను దోషిగా, నిర్దోషివైన నిన్ను దోషిగా ఎంచుతున్నారే. నేను పట్లేదా? పలానా దగ్గర పంచాయతీ నేను రావాలి, పలానా దగ్గర పంచాయతీని ఎవరో ఫోన్ చేస్తారో తెలియదు, ఎవరో నోటీస్ పంపుతారో తెలియదు, ఎప్పుడో నీ దగ్గర ఆ యొక్క ఫోన్ కాల్ వస్తుంది. ఏ అర్ధరాత్రి ఏదో కానిస్టేబుల్ కాల్ చేస్తున్నారు పోలీసు వారు, అయ్యా మీ మీద మీ అన్న నీ కంప్లైంట్ ఇచ్చారు, లేదా మీ తమ్ముడు కంప్లైంట్ ఇచ్చారు, నీ ఇంటి వారు కంప్లైంట్ ఇచ్చారు, నీ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చారు, నీ పిల్లలు కంప్లైంట్ ఇచ్చారు, నీ తోబుట్టు కంప్లైంట్ ఇచ్చాడని ఏ అర్ధరాత్రిలో అకస్మాత్తుగా ఒక ఫోన్ కాల్ వస్తుంది. వారెవరంటే నీ సొంత వారే. యేసు ప్రభుని ఏ విధంగా చిత్రవద చేశారో, యేసు ప్రభుని ఏ విధంగా అప్పగించారో, యేసు ప్రభు చేతుల్లో ఏ విధంగా శీలలు కొట్టారో, మేకులు కొట్టారో, ఈరోజు నీకు కూడా నీకు తెలియకుండానే, నీకు ఏర్పడకుండానే నీ యొక్క సొంతింటి వారు నీ చేతుల్లో మేకులు కొడుతూ నీ చేతులు పని చేయకుండా చేస్తున్నారు. నీ కాళ్ళలో శీలలు బిగిస్తూ నీ కాళ్ళు పని చేయకుండా చేస్తున్నారు. నీ తలలో ముళ్ళ కిరీటాన్ని మొత్తుతూ నీ తల పని చేయకుండా, ఏ ఆలోచన పని చేయకుండా, ఎటువంటి ఆలోచన రాకుండా, వారిని ఓడించాలన్నటువంటి ఆలోచన నీకు రాకుండా నీ తలలో ముళ్ళ కిరీటాన్ని మొత్తుతూ ఈరోజు నీ సొంతింటి వారు నిన్ను హింసలు పెడుతున్నారే, హేళన చేస్తున్నారే, అవమానపరుస్తున్నారే, నిందిస్తూ ఉన్నారే. అయ్యో ప్రభువా, నేనే నేరం చేయలే, ఏ అపరాధం చేయలే, అసలు ఈ శిక్షకు నేను పాత్రుడును కాను, నేను ఏ దోషం చేయలే, నా మట్టుకు నేను నీతిగా న్యాయంగా యథార్థంగా నేను బ్రతుకుతున్నానే, నన్ను ఇంత హింస పెడుతున్నారని ఈరోజు నువ్వు అల్లాడిపోతున్నావు, గోజాడుతున్నావు, వేదన నొందుతున్నావు.
చేస్తున్నావు, నీ తండ్రి వినేటట్టుగా నువ్వు ప్రార్థన చేస్తున్నావే. ఈ రాత్రి దేవుడు నీకు ఒక శుభం చెప్తున్నాడు. ఆయన చెప్తున్న శుభవచనం ఏంటంటే, 3 దినములలో దేవుడు ఖచ్చితంగా నిన్ను లేపుతాడు. 3 దినములలో దేవుడు ఖచ్చితంగా నీకు జీవం పోస్తాడు. 3 దినములలో దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. 3 దినములలో ఖచ్చితంగా దేవుడు నిశ్చయముగా నీ జీవితంలో మేలు జరుగుద్ది. నా అనేవారు నేను ఎవ్వరు త్రోసేసిన కేకలు ఎత్తున్నారు జనసమూహం, సిలువ వేయండి. ప్రభును న్యాయపీఠం మీద నిలబెట్టారు. ఈరోజు నిన్ను కూడా నీ సొంత ఇంటివారే, నీ పాలివారే, నీ అన్న, నీ తమ్ముడే ఈరోజు నిన్ను కోర్టు ముందు నిలబెడుతున్నారు. యేసు ప్రభును అనేక రకాలుగా ఆ యొక్క వీధి అంతా కూడా యెరూషలేము పట్టణంలో గొల్గొతా కొండ దగ్గరికి ఆయనను సిలువ మోపిస్తూ, సిలువ ఆయన భుజం మీద పెట్టి మోయలేక మోయలేక యేసయ్య కింద పడుతున్న కొలది మరలా లేపి కొడుతూ ఆయన మీద సిలువ మోపుతున్నారు. ఈరోజు నిన్ను కూడా నీ సొంత ఇంటి వారు ఎవరు కూడా ఆయన దగ్గరికి రావట్లా. సిలువ మొయ్యడానికి, ఆ భారాన్ని పంచుకోవడానికి. నువ్వు భారం పడుతున్నావు, ఆవేదన పొందుతున్నావు. ఈరోజు చూడండి, ఎంతోమంది ఆర్థిక ఇబ్బందుల చేత ఆ భారం మొయ్యలేకపోతున్నారండి. ఆర్థిక ఇబ్బంది అనే సిలువ మొయ్యలేక పడిపోతున్నారు వాళ్ళు. ఎక్కడ పడుతున్నారో అర్థం కావట్లే. కానీ ఏమన్నా చూస్తున్న ప్రజలు చుట్టూ యెరూషలేములో అనేక మంది స్త్రీలు, పురుషులు, అనేక మంది ప్రజలు, జనసమూహం వేలాది కొలి ఉన్నారు. కానీ ఎవరు కూడా సిలువ మోయడానికి, అయ్యా నేను మోస్తానయ్యా సిలువ అని ఎవ్వరు కూడా దగ్గరికి వచ్చి ఆదుకున్న వారు లేరు. ఈరోజు ఆర్థిక భారం అనే సిలువ నీ మీద మోపబడి, అప్పులనే భారం అనే సిలువ, అప్పులనే సిలువను మోయలేకపోతున్నావు ఈరోజు. అయ్యో అన్న ఉన్నాడే ఆదుకుంటాడు, పెద్దన్నున్నాడే ఆదుకుంటాడు, నడిపన్నున్నాడే ఆదుకుంటాడు, మక్కలున్నారే ఆదుకుంటారు, తల్లిదండ్రులు ఉన్నారే ఆదుకుంటాడు, చెల్లుంది ఆదుకుంటారు, విశ్వాసులు ఉన్నారే, సమూహం ఉంది ఆదుకుంటారు, దైవజనుడు ఎవరైనా ఒకరు ఆదుకుంటారు. ఎదురు చూస్తున్నావు. కానీ అన్నాడు యేసు ప్రభు కూడా ఆయన మొయ్యలేక కింద పడిపోతున్నాడు. కాళ్ళలో బలం తగ్గింది, చేతుల్లో బలం తగ్గింది, ఊపిరి ఆడట్లా, రక్తం కారుతోంది. కొట్టేవారు కొడుతున్నారు, దూషించేవారు దూషిస్తున్నారు, హేళన చేసేవారు హేళన చేస్తున్నారు. ఆయన కృంగిపోతున్నాడు, నలిగిపోతున్నాడు, ఆయన నీరసించిపోతున్నాడు. చూస్తున్నారు, హేళన చేస్తున్నారు, కానీ ఎవరు కూడా దగ్గర రావట్లేదు. ఈరోజు నీ పరిస్థితి కూడా అలానే ఉంది. అప్పు భారం నీ మీద పడి మోయలేక, దాన్ని తీర్చలేక, మోయలేక, తీర్చలేక, కట్టలేక, దాన్ని నువ్వు సహించలేక కింద పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ వెళ్తున్నావే.
ఎవరైనా ఆదుకోవడానికి నీ ముందుకు వస్తున్నారా? అన్నాడు యేసు ప్రభుకి ఎవరు రాలేదు. ఈరోజు నీకు కూడా ఎవరు రావట్లేదు. బలగం చాలా ఉంది, జనాంగం చాలా ఉంది, చాలామంది చుట్టాలు ఉన్నారు, చాలామంది బంధువులు ఉన్నారు. కానీ ఈ యొక్క అప్పు భారాన్ని మోయడానికి అయ్యా నా వంతు సాయశక్తుల నేను నీకు సపోర్ట్ చేస్తా, నువ్వు నిలబడ్డానికి సపోర్ట్ చేస్తా, నువ్వు నాకు ఒకప్పుడు ఎంతో సహకారిగా నిలబడ్డావు, నాకు సహాయం చేసావు, ఆదుకున్నావు, నా అక్కర్లో నువ్వు తోడుగా ఉన్నావు, కాబట్టి నేను కూడా నీకు తోడై ఉంటానని ఈరోజు నీ పక్ష నిలబడ్డ వారు ఎవరు లేరని నువ్వు కృంగిపోతున్నావు. ఆ సిలువను మోయలేకపోతున్నావు, దాన్ని సహించలేకపోతున్నావు, అది తీర్చలేకపోతున్నావు, మోయలేక అడ్డం పడుతున్నావు, మోయలేక కొంత దూరం ఎత్తుకొని మోయగలుగుతున్నా కానీ అలా కొంత 4 అడుగులు వేయగానే మనల్ని నిరసించిపోతున్నావు. ఈ రాత్రి ప్రభునికి చెప్పే శుభవార్త నేనంటాను, ఈ రాత్రి దైవజనునిగా నీ పరిస్థితి నువ్వు మార్చుకోలేకపోవచ్చు, నీ పరిస్థితి నీ కుటుంబస్తులు మార్చలేకపోవచ్చు, నీ పరిస్థితి నీ స్థితిగతులు లోకములో ఎవ్వరు మార్చలేకపోవచ్చు, కానీ నీవు నమ్ముకున్న నజరేయుడైన యేసయ్య మాత్రము నిశ్చయముగా ఆయన నీ పరిస్థితిని మార్చగలిగినటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. ఈ మాట నెరవేర్చబడకపోతే, ఒక మాట లూకా సువార్తలో ఉంటుంది, ధర్మశాస్త్రంలో ఒక పొల్లైన ఒక అక్షరమైన నెరవేర్చబడకపోతే అసలు భూమి ఆకాశం లేకుండటం మేలంటాడు ఆయన. ఖచ్చితంగా చెప్తున్నాను, నీ పరిస్థితి మార్చుటకు ఆయన సమర్థుడిగా ఉన్నాడు. Within 3 days, within 3 days. ఇన్ని రోజులు ఓపిక పట్టావు, ఇన్ని రోజులు సహించావు, ఇన్ని రోజులు ఎదురు చూసావు, ఇన్ని రోజులు భరించావు. ఒక్క 3 రోజులు ఓపిక పట్టు, దేవుడు ఖచ్చితంగా మెరాకిల్ చేస్తాడు, పరిస్థితి మారుస్తాడు, స్థితిగతులు మారుస్తాడు. ఆయన ఎలా చేయాలో, ఎలా నడిపించాలో, ఎలా డెస్టినీకి చేర్చాలో, ఎలా గమ్యానికి నిన్ను చేర్చాలో, అందరికీ దేవుడు నిన్ను నడిపించాలో నిశ్చయముగా నా దేవుడు చెయ్యగలిగిన సమర్థుడైన దేవుడిగా యేసయ్య ఉన్నారు. దేవుని శక్తిని మీరు ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు. నువ్వు అనుకున్న టైంలో దేవుడు చేయకపోవచ్చు, కానీ ఆయన నిర్ణయించిన టైంలో ఖచ్చితంగా నా దేవుడు చేస్తాడు. నువ్వు ఎదురు చూస్తున్న సమయంలో నీకు సహాయం అందకపోవచ్చు, కానీ ఒక టైం ఉంది, ఆయన చేసే టైం ఉంది. ఆయన అన్నాడు, దేవాలయాన్ని పడగొట్టి 3 దినాలు నేను లేపుతాను అన్నాడు. అయిపోయినా దేవుడు లేపగలడండి. 3 రోజులలో దేవుడు నిన్ను ఖచ్చితంగా నీ తల ఎత్తుతాడు. ద్రాక్షరసం అయిపోయిందని బాధపడుతున్నావు, నీళ్లున్నా పర్వాలే, ఆ నీళ్ల ద్వారా దేవుడు మరల ద్రాక్షరసంగా మార్చగలుగుతాడండి.
శిష్యులు అంటున్నారు, తల్లొచ్చి గోజాడుతుంది, అయ్యా అయ్యా ద్రాక్షరసం అయిపోయింది, ఇంటి యజమానుడు అవమానం నొందుతాడు, ఇంతమందిలో హేళన పరచబడతాడంటే, భయపడకమ్మా, ద్రాక్షరసం అయిపోయిన పర్ల నీళ్లున్నాయి కదా, వాటరున్న చాలు. ఒక తల్లి వచ్చింది ఎలీషా ప్రవక్త దగ్గరికి, అయ్యా అప్పులో నా ఇంటి మీద వచ్చి పడ్డారయ్యా, నా ఇద్దరు కొడుకులను జీతానికి తీసుకుపోతున్నట్టున్నారు అయ్యా, ఏం చేయాలంటే ఏమి లేదయ్యా నా ఇంట్లో, నీ ఇంట్లో ఏమి లేకపోయినా పర్లేదు, ఒక నూనె కుండి ఉంది కదా, అది చాలు, దేవుడు చేస్తాడు అద్భుతం. అదే కావాలని నువ్వు చూడకు, దేవుడు దేని ద్వారానైనా దేవుడు అద్భుతం చేయగలడు. ఏ చిన్న దాని ద్వారా దేవుడు అద్భుతం, పెద్ద అద్భుతం చేయగలడు ఆయన. ఒక పక్క ప్రజలు చూస్తే విస్తారమైన జనసమూహం, 5,000 మంది పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, శిష్యులు ఉన్నారు, జనసమూహం కిక్కిరిసిపోయారు కొండ మీద. శిష్యులు అంటున్నారు, అయ్యా మీరే భోజనం, మా దగ్గర ఏమి లేదయ్యా, ఒక 5 రొట్టెలు 2 చేపలు తప్ప ఏమి లేవు, అవి చాలు, అవి ఇంతమందికి సరిపోవయ్యా, నేను సరిపోబెడతా. జీవాన్ని ప్రకటించగలిగిన దేవుణ్ణి నేనున్నాను, విస్తరింప చేయగలిగిన దేవుణ్ణి ఉన్నాను, ఆశీర్వదించగలిగిన దేవుణ్ణి. 5 రొట్టెలున్న చాలు 5,000 మంది తింటారయ్యా, 2 చేపలున్న చాలు 20,000 మంది పోషించబడతారు. ఈ రాత్రి don't fear. ఈ మాటలను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోవాలని ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు సడన్గా నాకు ఈ వాక్కును గుర్తు చేశాడు. వితిన్ 3 days ఓపికతో ఎదురు చూడు, డెఫినెట్లీ నీ జీవితంలో కార్యం జరుగుద్ది. ఆయన చెయ్యగలిగిన సమర్థుడిగా ఉన్నాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. మోయలేకపోతున్న ఆ సిలువను, ఆ అప్పుల బాధ అనే సిలువను దేవుడే దించి ఆయన ఎత్తుకొని నిన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించబోతున్నాడు. ఈ మాటలు దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ఈ రాత్రి live లో పాల్పొందిన ప్రతి బిడ్డను, ఈ వర్తమానం వినబోతున్న ప్రతి బిడ్డను, అనేకులకు షేర్ చేస్తున్న ప్రతి బిడ్డను సియోన్లోని మీరు ఆశీర్వదించండి, మహిమకు పాత్రులుగా ఎంచండి. పరిశుద్ధాత్ముడ సొంత ఇంటివారే, సొంత ప్రజలే మిమ్మల్ని ఎలా అప్పగించారో ఈరోజు నీ బిడ్డలను కూడా అలా అప్పగించేవారు చాలామంది ఉన్నారు అయ్యా స్థితిలో. నిశ్చయముగా వారి వారి పరిస్థితులు ఎరిగిన దేవుడు వితిన్ 3 డేస్లో నేను అద్భుతాన్ని చేయబోతున్నానని రాత్రి ప్రవచించారు, మాట్లాడారు. ఆ వార్త నిశ్చయముగా వారి జీవితంలో నెరవేర్చబడును గాక. మీరే అద్భుతం చేయండి, ఆశీర్వదించి మీరు మహిమ పొందు. ఆమేన్, ఆమేన్. God bless you. God be with you always. దేవుడు మీ అందరినీ సమృద్ధిగా దీవించును గాక. ఈ వాక్యాన్ని మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీలాంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు, వారందరికీ షేర్ చేయండి. వారి ఆశీర్వాదానికి మీరు పాత్రలు కండి. దేవుడి కృప మీకు సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.